ఆపందా బంగారం లాంటిది బజార్ లో అమ్ముకోవాలి కానీ ఇలా ప్రసాదంలో పోసి పాడు చూసుకోకూడదు అయ్యా గరుడు వాహనం గారు వంట మర్మలు ఏర్పరు అమ్మ ముందమ్మా వంట మర్మం వైద్య మర్మ అన్నారు ఆ తర్వాత నెచ్చి ఉండు కానీ కానీ ఉంది డబ్బా బజార్కు వెళ్ళే విధానం చూడాలి తెలిసండి గరుడు వాహనం గారు ఈ డబ్బాని ఇలా ఈ గుట్టలో పెట్టాలి చెత్త చదారం కప్పాలి ఆ తర్వాత బయట పారవేస్తున్నట్టు ఇలా ఇలా పట్టుబడాలరా ఇన్నాళ్ళు మిమ్మల్ని కంట కనిపడుతూనే ఉన్నాను ఇప్పటికి దొరికారు పదండి ధర్మకర్తిగా దగ్గరికి ఎందుకు ఎందుకనిటరీ ఇన్స్పెక్టర్ గారు వచ్చి శాంపుల్స్ తీసుకొని వెళ్ళేదాకా మీరు కూడా కదటానికి వెళ్ళేది దరుడు వాహనం అయ్యా వాళ్ళ భోగం ఆరగింపు కావాలి నైవేద్యమైందా అవలేదు అవదు ఏ అవనిస్తాగా అదేమిటి బాబు స్వామివారి కైంకర్యాలు యథావిధిగా జరగకపోతే దోషం కాదు మీరు రాగేండి బాబు ముందు వీళ్ళ కైంకర్య సంగతి తేలాలి వీళ్ళు చేసే పాపాలు బయటపడాలి ఏమిటి నాయన ఘర్షణ పడుతున్నారు సమయానికి వచ్చారు అసల్నే ఈ బజారుకు జారవేస్తున్నారు కల్తీ రెత్త ప్రసాదం వండుతున్నారు ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి అన్నమాట ఇంకా ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి వాటన్నిటికి సాక్ష్యాలు ఉన్నాయి మీకు కావాలంటే లిస్టు రాసిస్తారు నా అజమాయిషీలో ఇలాంటి ఘోరాలు జరుగుతాయని కలలో కూడా అనుకో కళ్ళె కనబడుతున్నాయి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు వచ్చి కలిసి మృదువు చేస్తారు ఆయన ఎప్పుడు వస్తాడు బాలభోగం ఆలస్యం కాకూడదు అది నిజం నేనే స్వయంగా శాంపుల్స్ రసాయన పరీక్షకు పంపిస్తాను